శ్రీ వెదురుపాక విజయదుర్గాదేవి ఆశీస్సులతో GPచౌదరిబుల్స్ గూసితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా. ఈ జత యజమాని వెనకాల కురడ పట్టుకొని పోతున్నాడే అబ్బాయి. వృత్తిరీత్యా కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అమెరికాలో. మాణికేంద్ర సంజయ్ సంవత్సరానికి 3 జతలు ఉన్నాయి కేటగిరీకి. ఈ జత కాకనే కేటగిరీకి 3 జతలు ఉన్నాయి. అంత అమెరికా లెక్కనే సంవత్సరానికి 60 లక్షల కాంట్రాక్ట్. అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ కన్సలేషన్ లేక 10,000 బహుకరించినాడు ఆ యువకుడు శివ గారు కూడా కోర్టులోకి రావాలి. నాగన్న గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి దగ్గర నుంచి 9 లక్షలు కొనుగోలు చేశారు. అది ముందు 6 బరువులు.
లేదన్నా.
600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెదురు ఆశీస్సులతో GPచౌదరిబుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక, ఆహా, ఏయ్!
నారాయణ రెడ్డి గారు ఖచ్చితంగా రావాలని చెప్పి ఫోన్ చేసిన వెంటనే బహుమతి ఏదైనా కావచ్చు, ఆయన ఫోన్ చేసి పిలవడానికి రావాలని చెప్పి తెలియజేసిన వెంటనే ఈ కార్యక్రమం తెలియజేస్తున్నామా? ఆహా! ముసలయ్య మాస్ ఫాలోయింగ్ డ్రైవర్. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సీతయ్య పుష్ప ఓటు. ఆహా! కేక! సైడ్ బరిలోకి దిగుతే బ్రేకుల్లోని బుల్డోజరే. టాపా బాటమా? కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. నొక్కబడలా. మీరు ఎంత దొక్కితే అంత పోతా, బుసలు కొట్టుకుంటూ వస్తా అంటాడుగా. కేక! నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక! కేక! ఆ తదుపరి జత వారు. కేక!
ఆహా, ఆహా, ఆహా. ఏయ్! అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పాక విజయదుర్గాదేవి ఆశీస్సులతో GPచౌదరిబుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహాహా. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను. ఏయ్! ఏయ్! కేక! ఆ! ఆ! ఏయ్! ఆ! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెదురుపాక విజయ దుర్గాదేవి ఆశీస్సులతో GPచౌదరిబుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారు బయలుదేరి రావాలి. ఆ? ఏయ్! ఆ! ఊరు నువ్వే సార్, మీ నాయన తొడకు. కొంత జరగండి, మీరు వాళ్ళు కూర్చుంటారంట ఆడవాళ్ళు. ఆ? ఏయ్!
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 40 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RR bulls D Rohan బాబు గారు హైదరాబాద్ వారు బయలుదేరి రావాలి. ఏయ్! కేక, ఆ! ఆ! గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతే మరి. ఆహా! 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారు బయలుదేరి రావాలా? వికే పద్మావతమ్మ వారి అల్లుడు రఘునాథ్ రెడ్డి గారు 25,000. మాసినేరు గుత్తివారు ఫిల్టర్ నీళ్ళు ఏర్పాటు చేశారు. ఆ! ఆ! ఆహా! ఆహా! ఆ!
2700 అడుగుల దూరాన్ని 23 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 10 సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
డబ్బాల పెద్దయ్య గారు, చిన్నవడుగూరు వాస్తవులు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాలా?
30 సెకండ్లు. సమయం పూర్తయినది. వెదురుపాక విజయ దుర్గాదేవి ఆశీస్సులతో GPచౌదరిబుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరం 2752 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి మూడో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.